Government of Telangana L R S చేసి ఇప్పటికి కూడా చాలా వ్యధ, అది చెప్పొద్దు కానీ అన్న చాలా బీపీ పెరుగుతుంది నాకు. వాస్తవం, లక్షలాది మంది ప్రజల్ని ఏడిపిస్తున్నది ఈరోజు, లక్షలాది. నేనేం చేసినా ఈ ఎల్ఆర్ఎస్ తప్పు, ఇది ఇప్పటికి కూడా తప్పే, యాజ్ పర్ నేను చట్ట ప్రకారం తప్పని ప్రూవ్ చేస్తున్నా, ప్రూవ్ చేసిన. అట్లా చేయకండి అది ఇది అని కొంచెం గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు, నేను చాలా చక్కగా చెప్పిన, ఈ విధంగా మీరు తప్పు చేసిండ్రు, ఇది జరగాల్సింది ఉండే, ఇది చేసిన తర్వాత I received a threat call. ఇప్పుడు చెప్తే మంచిగా ఉండదు, చెప్పదా? ఎవరి నుంచి అని కూడా చెప్పదా? ఎందుకు చెప్పదు? కేటీఆర్ నుంచి వచ్చింది, తిరుపతి రెడ్డి ఫోన్ చేసిండు. ఇంకోటి విషయం, అలా కూడా రాజకీయం, ఈ బతుకంతా ఫుట్బాలే అయింది నాది, వాడదన్నా వీడిదన్నా. అయితే ఎంత దన్నినా నేను మంచిగా నున్న కాకుండా పోయినా. విషయం ఏం జరిగింది అక్కడ వచ్చింది, ఏం విష్ణువర్ధన్ నువ్వు అప్పుడే నువ్వు తెలంగాణ వ్యతిరేకమైనవా అని ఒక మాట అన్నారు. అంటే నేను తెలంగాణకి వ్యతిరేకమైన సార్, మీకంటే ముందు పిర్రలు నాయి బలిగినాయి, సాగర్లో పోయినావు, మీకు ఇంకా పిర్రలే బలగాలి, మీకు గుత్తగా సీట్ కిందికి వచ్చింది, మాకెట్లా అని మనుషులు అనుకుని పైకి అనలేదు. తర్వాత విషయం ఏంది సార్, నేను అంటే మరి ఏంది ఎల్ఆర్ఎస్ మీద మొత్తం గవర్నమెంట్ బ్లేమ్ చేస్తున్నారు సార్, దయచేసి అట్లా అనుకుని బ్లేమ్ చేయట్లేదు, అది చాలా తప్పు ఆర్డర్ ఇచ్చింది. ఆల్ ఆఫ్ ఏ సడన్ మీరు కనుక వాడు డయ్యర్ కనుక వచ్చి కాల్చిపడేమంటే కాల్చిపడేసినట్టు చేస్తే శవాల దిబ్బల్లే అక్కడ, మీకు తెలియట్లేదు. ఒక్క ప్లాట్ అమ్ముకుంటున్నామని బిడ్డ పెండ్లు అయితే వాళ్ళు రోగం తగ్గితే రకరకాలుగా ఏదో చెప్పినాం.